యోబు గ్రంథం పద్నాలుగో అధ్యాయంలో మరణమైన తరువాత నరులు బ్రతుకుదురా అని రాయబడింది. మరణమైన తర్వాత నరులు బ్రతుకుతారా? అవును. ఎవరైతే యేసు ప్రభు నామమందు విశ్వాసం ఉంచుతారో వాళ్ళకి మరణము లేదండి. యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచిన ఏ వ్యక్తి అయినా, ఏ కులం వాడైనా, ఏ ప్రాంతం వాడైనా, ఏ ఎలాంటి వ్యక్తి అయినా సరే మరణము లేని వ్యక్తి ఎవరో తెలుసా? యేసుక్రీస్తు వారు. ఆయన అన్నాడు, నా నామమందు విశ్వాసం ఉంచిన వారికి మరణము లేదు, మరణము జయిస్తాడు. నా నా నామమందు విశ్వాసం ఉంచిన వాడు చనిపోయినను మరలా తిరిగి జన్మిస్తాడట. మానవ జీవితము ఈ లోకంలో కేవలము డెబ్బై సంవత్సరాలు, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు మాత్రమే. ఈ ఎనభై సంవత్సరాలు కూడా ఆయాసము, దుఃఖమే. ఈ ఎనభై సంవత్సరాలు ఈ జీవితంలో మనుషుడు ఎలా ఆలోచిస్తాడంటే, కొంత సమయమేమో బాల్యం, కొంత సమయము చదువులు, కొంత సమయము పెళ్లిళ్ళు, పెళ్ళి అయిపోయిన తర్వాత బాధ్యతలు, ఇవన్నీ అయిపోయేసరికి దాదాపు డెబ్బై సంవత్సరాలు నిండిపోతుంది. అప్పుడు మనిషి జీవితం ఎలా ఉంటుందో తెలుసా? ఇంకేముందులే, బ్రతికితే ఎవరి కోసం బ్రతకాలా, ఇంకెవరి కోసం నేను బ్రతకాలి, నేను పెళ్ళిళ్ళు చూశాను కదా, నేను నా కొడుకుల్ని చూశాను కదా, నా కొడుకుడు కొడుకుల్ని కూడా చూశాను కదా, నేను ఎవరి కోసం ఇంకా బ్రతకాలి అనుకుంటాం. కానీ నువ్వు బ్రతికింది ఎవరి కోసమో తెలుసా? బైబిల్లో రాయబడింది, గలతీ పత్రిక రెండో అధ్యాయంలో పౌలు అంటున్నాడు, నేను నేను బ్రతుకుతున్నది నా ప్రభువు కొరకు అన్నాడు. ఏ ప్రభువు అయితే నా కొరకు ప్రాణం పెట్టాడో, ఏ యేసుక్రీస్తు వారైతే నా కొరకు రక్తం కార్చాడో, ఏ ప్రభు అయితే తను తాను తగ్గించుకుని ఈ లోకానికి నా కొరకు వచ్చాడో ఆయన కొరకు బ్రతకండి. బ్రతుకు అందరూ బ్రతుకుతారు, కానీ నిజమైన బ్రతుకు, నిజమైన జీవితము, విలువైన జీవితం ఎవరిదో తెలుసా? యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచి చావైనా బ్రతుకైనా అది ఏదైనా సరే దేవుని కొరకు బ్రతుకుతారు చూడండి, అది నిజమైన బ్రతుకు. మీరు అనుకోవచ్చు, యేసు ప్రభు నమ్ముకుని మీరు ఏం సాధించారు, యేసు ప్రభు దగ్గరికి వచ్చి మీరు ఏం సాధించారు అని అనుకోవచ్చు. యేసు ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత మేము ఆస్తులు కూడబెట్టలేదు, యేసు ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత మేమేమి కూడబెట్టలేదు, కానీ మా జీవితంలో గొప్ప నిరీక్షణ మాకుంది. ఏంటో తెలుసా? మేము చనిపోతే మేము చనిపోతే నిత్య రాజ్యం ఉంది, పరలోక రాజ్యం ఉంది, ప్రభు రాజ్యం ఉంది. అదే మా నిరీక్షణ. బైబిల్ రాయబడింది, ఈ నిరీక్షణ మమ్మల్ని సిగ్గుపరచలేదు ఎప్పుడు కూడా. నిరీక్షణ, మనిషి ఈ లోకంలో బ్రతుకుతున్నప్పుడు నిరీక్షణ లేకుండా బ్రతుకుతున్నాడు. మనుషులు మనుషులందరూ కూడా నిరీక్షణ లేకుండా బ్రతుకుతున్నారు. చనిపోతే ఏముందిలే, తక్కిడో బిక్కిడో అంటారు కొంతమంది. చనిపోతే కొంతమంది కుక్కలుగా, నక్కలుగా, పశువులుగా పుడతారంట. కానీ అది వాస్తవం కాదండి, అది సత్యము కాదు. చనిపోయిన తర్వాత ఇంకొక రాజ్యం ఉంది, ఇంకొక బ్రతుకు ఉంది. ఒకవేళ ఆ బ్రతుకు నీకు తెలియాలంటే రెండే రెండు మార్గాలు ఉన్నాయి. చనిపోయిన తర్వాత ఒక వ్యక్తి వెళ్తే నరకానికనే వెళ్ళాలి, లేకపోతే పరలోకంలో దేవునితో పాటైనా ఉండాలా.
కానీ దేవుడు మనుషులను సృష్టించింది నరకాని కోసం కాదు, నరకానికి వెళ్ళడానికి కాదు. మనుషులందరూ రక్షణ పొందాలి, మనుషులందరూ ప్రభు రాజ్యంలో ఉండాలన్నదే ఆయన ఉద్దేశం. మరి ఆ పరలోక రాజ్యం ఎలా ఉంటుంది? మీరేమైనా వెళ్ళొచ్చారా, చూసొచ్చారంటే పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది, ఆ ఆ రాజ్యంలో దుఃఖం ఉండదు, ఆ రా ఆ రాజ్యంలో కన్నీరు ఉండదు. నువ్వెంత ఏడ్చినా ఈ లోకంలోనే, నువ్వెంత దుఃఖపడినా ఈ లోకంలోనే. కానీ ఈ లోకంలో జీవిస్తూ ప్రభువునందరూ నిద్రించినట్లయితే ప్రభు రాజ్యంలో ఆయనతో పాటు సదాకాలము ఉండే గొప్ప భాగ్యం దేవుడిస్తాడు. తెలుసా? ఈరోజు ఆ సంతోషం మా మాకుందండి, ఆ నిరీక్షణ మాకుంది. ఈ రోజు ఆ నిరీక్షణ కలిగించాలని, ఆ నిరీక్షణ కర్తైన దేవుడి గురించి ప్రకటించాలని మీ ముందుకు వచ్చాం. అంతే తప్ప ఎవరో మతం మార్చడానికి కాదు, ఎవరో మమ్మల్ని ఇక్కడ పంపించలేదండి. మాకున్న భారం, మీ దేవుడు చెప్పాడు, మీరు సర్వలోకమునికి వెళ్ళి సువార్త ప్రకటించండి, నమ్మిన వాడు రక్షణ పొందుతాడని రాయబడింది. నమ్మని వారికి నిత్య శిక్ష ఉందండి. ప్రియులారా, మిమ్మల్ని దేవుడు ప్రేమిస్తున్నాడు. అమ్మ, అక్క, తమ్ముడు, దేవుడు మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు అయ్యా. కనుక ఈ రోజు ఈ మాటలు విని మీరు మారు మనసు పొందినట్లయితే ప్రభు రాజ్యంలో సదాకాలము ఉంటాం. ఎందుకంటే ఈ లోకంలో ఏది శాశ్వతం కాదు. రేపేమి సంభవించడం నీకు నాకు తెలియదు. అలాంటిది రేపటి గురించి మనం బ్రతుకుతామో మనకు తెలియనప్పుడు రేపటి గురించి మనం ఆలోచించడం ఏంటి? కనుక ఎప్పుడు, ఎక్కడ, ఎప్పుడు, ఎలా ఎలా ఎవరు చనిపోతారో తెలియదు. కాబట్టి సమయం ఉండగానే దేవుడి మాటలు మీ దగ్గరికి వచ్చినప్పుడు మీరు అంగీకరించాలి, మీ హృదయాన్ని దేవుడికి ఇవ్వాలి. గొప్ప సమాధానము, సంతోషము. క్రిస్మస్ వార్త ఏంటో తెలుసా? దావీదు పట్టణమందు ఏడు లక్షలు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఆయనే ప్రభు యేసుక్రీస్తు. ఆయన నమ్ముకుంటే, ఆయన దగ్గరికి వస్తే, ఆయనకి నీ హృదయం ఇస్తే నీ జీవితం మారుతుంది. దేవుడి మాటలు దీవించును గాక. మీ కొరకు సేవకుడు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం. ప్రభా, నీకు వందనాలు. ఈ గ్రామాన్ని దీవించండి ప్రభా. ఈ గ్రామ ప్రజలందరికీ నాయన నీ రక్షణ సువార్తను అందించడం జరిగింది. ఈ మాటలు నాయన ఎత్తబడ్డాయి, మొలకెత్తాలి ప్రభా, ఫలించాలి తండ్రి. నీ రాజ్యానికి రావాలి ప్రభా, సహాయం చేయండి. ఈ గ్రామాన్ని దీవించండి, వారి వ్యవసాయాలను ఆశీర్వదించండి, వారి పశువులను దీవించండి. ఇక వీరి పిల్లలు చదువుకుంటుండే గొప్పవారు అవ్వాలి ప్రభా, మంచి పొజిషన్స్ ఉండాలి. ప్రాముఖ్యంగా అందరూ కూడా సత్యవంతుడు నిత్య జీవం ఇచ్చి నేను తెలుసుకుని నీ మార్గమందు నడవటానికి సహాయం చేయండి. ఇగో నాయన మా ప్రభు ఇక్కడ సేవ చేస్తున్న దైవజనుడిని కూడా దీవించండి, వారి పరిచర్యను ఆశీర్వదించండి. ముఖ్యంగా నాయన నీ ఆహారం నేల మీద వేయము, అవి చాలా దినములైన తర్వాత మొలకెత్తిన నీ వాక్యం సెలవిచ్చిన రీతిగా ఈ ఆహారం వేయడం జరిగింది. అయ్యా మీరే మొలకెత్తించి అభివృద్ధి చేసి నాయన నడిపించమని, మేలు చేయమని, గ్రామానికి రక్షణ అనుగ్రహించమని యేసు నామం అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.